Welcome to Eagle Health. నేను మీ oncologist Doctor Vijay Karan Reddy at Arete Hospitals, Gachibowli, Hyderabad. So radiation అనేది క్యాన్సర్ వ్యాధికి ఒక ట్రీట్మెంట్ అలాంగ్ విత్ సర్జరీ కానీ కీమోథెరపీ కానీ. రేడియేషన్ సర్జరీ లాగా ఒక లోకల్ ట్రీట్మెంట్. ఫస్ట్ రేడియేషన్ అనగానే అందరు భయపడతారు, ఇది రేడియేషన్ తోటి మన చుట్టుపక్కల ఫ్యామిలీ ఫ్రెండ్స్ కానీ ఏమైనా స్ప్రెడ్ అవుతుందా అనేది. మనం క్యాన్సర్కి ట్రీట్ చేసే radiation x ray radiation. So మనం నార్మల్గా ఎక్స్రే కానీ సిటీ స్కాన్ కానీ ఏది తీస్తామో అవే సేమ్ ఎక్స్రేస్, హై పవర్ ఎక్స్రేస్ని మనము క్యాన్సర్ ట్రీట్ చేయడానికే యూస్ చేస్తాం. సో లోకల్ ట్రీట్మెంట్ కాబట్టి రేడియేషన్ మనం ఏ ఏరియాలో ఇస్తామో ఆ ఏరియాలోనే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒకవేళ మనం బ్రెస్ట్ క్యాన్సర్కి రేడియేషన్ ఇస్తే బ్రెస్ట్ క్యాన్సర్ చుట్టూ హార్ట్, లంగ్స్ కానీ మనది ఫుడ్ పైప్ కానీ ఉంటుంది. సో రేడియేషన్ తోటి దీనికి అయ్యే ప్రభావ సైడ్ ఎఫెక్ట్సే ఉంటాయి. హార్ట్, లంగ్ అనేది లాంగ్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్స్, కానీ ఫుడ్ పైప్ అనేది షార్ట్ టర్మ్ సైడ్ ఎఫెక్ట్. అట్లాగే థ్రోట్ క్యాన్సర్, మౌత్ క్యాన్సర్ కానీ మనం రేడియేషన్ ఇస్తే స్వాలోయింగ్ డిఫికల్టీ కానీ ఈటింగ్ డిఫికల్టీ కానీ ఇలా కావచ్చు. సో రేడియేషన్కి వచ్చే ఈ సైడ్ ఎఫెక్ట్స్ని వీలైనంత వరకు తక్కువ చేసే అవకాశం ఉంటుంది. అది మనం different types of radiation technology వాడతాం దానికి. First and foremost most common అనేది రేడియేషన్ టెక్నాలజీని ఐఎంఆర్టీ అంటాం, ఇంటెన్సిటీ మాడ్యులేటెడ్ రేడియోథెరపీ. అంటే పేరు ప్రకారమే మనము రేడియేషన్ డోస్ మాడ్యులేట్ చేసి ఎక్కడ ఏ ఏరియాలో కావాలో అక్కడే టార్గెట్ చేసి మిగతా అయిన ఏరియాస్కి తక్కువ వెళ్ళేటట్టు చూసుకుంటాం. దీంతో సైడ్ ఎఫెక్ట్స్ అనేది తక్కువ అవుతాయి. సో ఐఎంఆర్టీ లాగానే ఇంకోటి నెక్స్ట్ వీమ్యాట్ అంటాము, వాల్యూమెట్రిక్ మాడ్యులేటెడ్ ఆర్క్ థెరపీ. తర్వాత ఐజీఆర్టీ అంటాము, intensity guided radiotherapy. So I M R T కానీ వీమ్యాట్ కానీ ఐజీఆర్టీ కానీ హైయర్ the technology మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఆ ఏరియాలో వీలైనంత వరకు తక్కువ అవుతాయి. తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ మూడు టెక్నాలజీస్ రేడియేషనే. అల్టిమేట్లీ మన జబ్బు పైన, క్యాన్సర్ పైన ఎఫెక్ట్ కానీ క్యూర్ రేట్ కానీ ఏమీ మారదు. సో ఐఎంఆర్టీ చేసినా ఐజీఆర్టీ చేసినా ఎండ్ రిజల్ట్ అనేది సేమ్, కానీ మనకి వీలైనంత వరకు సైడ్ ఎఫెక్ట్స్ ఒకటి మనం తక్కువ చేసుకోవాలి. కొంచెం క్రిటికల్ ఏరియాలో రేడియేషన్ ఇచ్చినప్పుడు హైయర్ టెక్నాలజీ అయితే మాకు ఎక్కువ యూస్ఫుల్ ఉంటుంది, ఎందుకంటే మీకు లేటర్ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ట్రీట్మెంట్ సైడ్ ఎఫెక్ట్స్ కానీ తక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకో టెక్నాలజీ అనేది స్టీరియోటాక్టిక్ రేడియోథెరపీ. ఈ స్టీరియోటాక్టిక్ రేడియోథెరపీ ఎస్ఆర్ఎస్ అంటాము, రేడియో సర్జరీ కానీ most highly precise type of radiation. కానీ ఇది ఎస్ఆర్ఎస్ తోటి ఒకటి డ్రాబ్యాక్ అనేది ఏంటంటే దీనికి ఇండికేషన్స్ ప్రతి బాడీ పార్ట్లో ఉండదు, ఓన్లీ ఫ్యూ ఇండికేషన్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మోస్ట్ కామన్ అనేది బ్రెయిన్ ట్యూమర్స్కి మనం వాడతాం. సో ఇది పేరు ప్రకారమే స్టీరియోటాక్టిక్ రేడియో సర్జరీ, సర్జరీ లాగానే pin point radiation, very high dose radiation ఒకటే ఏరియాలో చిన్న ఏరియాలో మనం టార్గెట్ చేసి ఇవ్వచ్చు. చుట్టుపక్కల ఏది ఆర్గన్స్కి టిష్యూకి ఏమి డ్యామేజ్ కాకుండా ఉంటుంది.
And S R S అనేది normal radiation four five weeks అయినా ఎస్ఆర్ఎస్ అనేది త్రీ టు ఫైవ్ డేస్లోనే మనము కంప్లీట్ చేసుకోవచ్చు. కానీ ఎస్ఆర్ఎస్ అనే టెక్నాలజీ కామన్ క్యాన్సర్స్, అది బ్రెస్ట్ క్యాన్సర్ కానీ సర్వైకల్ క్యాన్సర్ కానీ దీనికి తక్కువ యూజ్ అవుతుంది, దానికి ఇండికేషన్స్ అనేవి ఉండవు. ఇంకో టైప్ ఆఫ్ రేడియేషన్ ఈ మధ్యలో పాపులర్ అయ్యేది ప్రోటాన్ థెరపీ అంటాం. ప్రోటాన్ థెరపీ అనేది మొత్తం వరల్డ్లో కొన్ని సెంటర్సే ఉంటాయి. Main issue with proton therapy ఏంటంటే చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది, almost ten times the cost of normal radiation. కానీ ప్రోటాన్ థెరపీ అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఏ టెక్నాలజీ వాడి రేడియేషన్ ఇచ్చినా కానీ ప్రోటాన్ థెరపీది ప్రెసిషన్ అనేది చాలా ఎక్కువ హై ఉంటుంది. అంటే ఎండ్ రిజల్ట్ కూడా మారే అవకాశం ఉంటుంది కొన్ని సిచ్యువేషన్స్లో. కానీ కాస్ట్ వల్ల, అవైలబిలిటీ వల్ల ప్రోటాన్ థెరపీ అనేది ఎక్కువ వాడము. ప్రోటాన్ థెరపీ యూజువలీ చిల్ చిల్డ్రన్లో ఎక్కువ వాడతాము, ఎక్కువ యూజ్ ఉంటుంది. అడల్ట్స్లో కానీ అంత ఫోర్ ఫ్రంట్కి ఇండికేషన్స్ అనేవి ఏమీ లేవు. ఇప్పటికైతే normal radiation therapy with X-rays, I M R T, I G R T కానీ వాడచ్చు. Thanks for watching Eagle Health. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ప్లీజ్ కమెంట్ సెక్షన్స్లో రాయండి, వీలైనంత వరకు మేము రెస్పాండ్ అవుతాం. Thank you.
Like and subscribe Eagle Media Works.